రెండో సబ్జెక్ట్ లేకపోతే భోగాపురం ఎయిర్పోర్ట్. భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా నిజంగా చూస్తే చంద్రబాబు మరో క్రెడిట్ చోరీ చేయడానికి పడరాని పాటలు పడతా ఉన్నాడు. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ స్టోరీ కూడా చూస్తే అసలు క్రెడిట్ చోరీ అన్నది చేయడం కోసం ఎన్ని పడరాని పాటలు పడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అనడానికి ఇది ఇంకొక ఎగ్జాంపుల్.
ఏమన్నాడు? అధికారంలోకి వచ్చినాక శరవేగంగా పనులు జరిగినాయి. అదేవిధంగా ఆల్రెడీ ఫ్లైట్ కూడా ల్యాండ్ అయింది, మళ్ళా లేచింది, అన్నీ జరిగినాయి. మనం అధికారంలో ఉన్నప్పుడు దేనికి జరగలా జగనన్న అనేదే ఇక్కడ పాయింట్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, బ్రహ్మాండంగా పనులు చేస్తున్నారు. కానీ మనం అధికారంలో ఉన్నప్పుడు, మనం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేనికి ఇటువంటి పనులు చేయలేకపోయినాం? ఇటువంటి ఎయిర్పోర్ట్లు ఎందుకు మనం ప్రారంభోత్సవాలు చేయలేకపోయినాం? మనం ఎందుకు ట్రయల్ రన్ చేయలేకపోయినాం? మనం ఎందుకు మొట్టమొదటిగా ఫ్లైట్లు ల్యాండ్ చేయలేకపోయినాం? ఎక్కడ వైఫల్యం జరిగింది, ఏమి చేసినాం అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అడుగుతుంది. ఈరోజే వేరుగా ఏం అడగడంలే.